కలియుగం అంతమవుతున్నప్పుడు ఏమైనా సూచనలు ఉంటాయా? లైక్ ఈ మధ్య కాలంలో యాగంటిలో నంది పెరుగుతుంది అంటున్నారు. మరి అది పెరిగిన తర్వాత లేసి ఆడితే మన కలియుగం అంతమవుతుందని చెప్పి కొందరు అంటారు.
అది రంకెలేస్తుంది అని ఒక శాస్త్రంలో రాసి ఉంది.
అవును, రాశారు, రాసి ఉంది.
రాసి ఉంది,
అండ్ సైంటిఫిక్గా చూసుకుంటే నార్మల్గా రాళ్ళ సైజ్ అనేది పెరుగుతుంది అని కూడా సైంటిఫిక్గా ప్రూఫ్ అయింది.
ఉంది ఉంది.
మరి దీన్ని మీరేమంటారు? అంటే కలియుగ అంతం కోసమైనా అది పెరుగుతుంది నంది?
అవునండి, అంతే.
అవునంటారు. మరి సైంటిఫిక్గా చూసుకున్నట్లయితే
సైంటిఫిక్గా ఏ రాయి పెరగదండి.
ప్రూఫ్ అయింది కదండి మనకి.
అట్లా కాదు, ఆ విధంగా సైంటిఫిక్గా రాయి పెరుగుతుంది అనేది మాత్రం ఎక్కడ లేదు. అరగదు, అరగదు.
అరగదు. ఓకే.
సైంటిఫిక్గా ఒక రాయి అనేది అరగదు, పెరగడం అనేది ఏం లేదు.
ఓకే.
కొన్ని సైంటిఫిక్గా అంటే కొన్ని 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 వస్తువులు విష్ణు సాలగ్రామాలు ఇలాంటివి కొన్ని పెరిగిన సందర్భాలు ఉన్నాయి తప్ప, సాలగ్రామాలల్లా పెరిగిన సందర్భాలు ఉన్నాయి తప్ప రాయి అనేది మెత్తబడదు, అరగదు ఎన్ని సంవత్సరాలు ఉన్నా, అంతే తప్ప ఇది పెరగదండి.
ఓకే.
ఇప్పుడు ఈ బ్రహ్మంగారు చెప్పిండ్రు ఇది కాబట్టే ఇది పెరుగుతుంది. ఇంకా టైం ఉందంటే అది ఇంకా టైం ఉంది.
ఇంకా టైం ఉందంటారు. ఏమేమి అవుతాయి అనుకుంటున్నారు ఆ లోపు? ఇంకా టైం ఉందంటున్నారు కదా.
చాలా జరగచ్చండి. జలప్రలయాలు, అగ్గితోని
ఓకే.
యుద్ధాలు, మనుషుల్లో మనుషులే కొట్టుకోవడం, ఎన్నో వావి వరుసలు మర్చిపోవడం, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు జీవించడం, అన్నదమ్ములే కొట్టుకొని చనిపోవడం చాలా జరుగుతాయండి. ఇట్లా ఒక్కటని కాదండి, ఊహకు అందవండి.
ఓకే.
మొత్తం సైన్సే మనిషిని నడిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అమెరికాలో కూడా కొత్త టెక్నాలజీ వచ్చి ఎన్నో వాళ్ళు ఏదో చిప్పు పెట్టి వాళ్ళే అది చేస్తారట, మనిషిని కంట్రోల్ చేసుకొని నడిపిస్తూ ఉంటారట. వినే ఉంటారు మీరు. దాని పేటెంట్స్ కూడా ఏదో కొన్నది కంపెనీ, ఫేస్బుక్ కంపెనీ అదేదో కొన్నది.
ఓకే. ఓకే. ఓకే.
అట్లా
సో చాలా జరుగుతాయి అంటున్నారు.
చాలా జరుగుతాయి.
ఇంకా టైం ఉంది కలియుగం అంతం అవడానికి.
టైం ఉంది, టైం ఉంది, ఇంకా టైం ఉంది. యాక్చువల్గా ఏంటంటే కలియుగం యొక్క టైము 4232 సంవత్సరాలు.
ఓకే.
ఎప్పుడైతే 2000 దాటిందో ఆ ఉన్న ఒక్క పాదం కాంచెలి సగం పాదం వచ్చేసింది ధర్మం. కాబట్టే మీరు ఎప్పుడైనా బాగా అబ్జర్వ్ చేయండి, 2000 దాటిన తర్వాతనే విపరీతమైన అంత జనాలు అంతా ఓపెన్ అయిపోయారు, అంత విచ్చలవిడితనానికి అలవాటు పడ్డారు.
అవును. అవును.
అవునా కాదా? 2000కు ముందు చాలా కొంచెం ఓ మాదిరిగానే ఉండేది పబ్లిక్లో, ఇంత రియాలిటీ లేకుండే, ఇంత స్వార్థం లేకుండే.
అవునవును.
ఈ 24 సంవత్సరాలలోనే విపరీతమైన స్వార్థం పెరిగిపోయింది.
అవును.
దానికి కారణం కూడా ఒక అంతుకు అదే. ఎందుకంటే 2000 సంవత్సరం దాటడంతోనే కలియుగ ధర్మం అనేది ఒంటి పాదం మీదకి వచ్చేసింది.
అదే ఒక కారణం.